అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ పాట నర్మదా ప్రేమలకు కరెక్ట్గా సెట్ అవుతుంది. వీళ్ళేదో అనుకుంటారు, ఇంకేదో అవుతూ ఉంటుంది. అస్సలు లాజిక్లే ఉండవు. చివరికి భాగ్యాన్ని బుక్ చేద్దామనుకున్న వీరిద్దరూ బొక్క బోర్లా పడుతూ ఉంటారు. నిజానికి ఈ సీరియల్లో కనిపించే ప్రతి క్యారెక్టర్ కూడా ఎరగ్గొట్టేసేవాళ్లే కావడంతో ఎలా తీసినా కూడా జనానికి నచ్చేస్తుంది. అయితే ఈ సీరియల్లో ప్రధానమైన లోపం ఏంటంటే అస్సలు లాజిక్లు ఉండకపోవడమే. ఇప్పుడు కూడా అదే అయ్యింది. Illu illalu pillalu serial ట్విస్ట్లు టర్న్స్తో సాగిపోతోంది. విచిత్రం ఏంటంటే శ్రీవల్లి ఆమె ఫ్యామిలీకి సంబంధించిన అన్ని కన్నాలు నర్మదా ప్రేమలకు తెలుసు. వాళ్లది బిజినెస్ ఫ్యామిలీ కాదని, సైకిల్పై ఇడ్లీలు అమ్ముకునే ఫ్యామిలీ అని, వాళ్లకు ఆస్తులేమీ లేవని, కనీసం ఇల్లు కూడా లేదని, పెళ్లి చేసిన ఇల్లు అద్దెకు తీసుకున్నదని, వాళ్లు పెట్టిన బంగారం కూడా రోల్డ్ గోల్డ్ అని, ఇలా అన్నీ తెలుసు. కాని అన్నీ తెలిసినా కూడా వాళ్ళిద్దరే మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని అది చేస్తాం, ఇది చేస్తాం, పొడుస్తాం, పీకుతాం అంటూ వాళ్ల వెంట పడుతూ ఉంటారు. చివరికొచ్చేసరికి వీళ్లే బొక్కబోర్లా పడిపోతూ ఉంటారు. భాగ్యం శ్రీవల్లిదే పైచేయవుతూ ఉంటుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో శ్రీవల్లి నగల బాగోతాన్ని బయట పెట్టడానికి స్కెచ్ వేశారు. కానీ అది కూడా బెడిసికొట్టింది. ఒక్క చెంబుతో సీన్ రివర్స్ చేసేసి నర్మదా ప్రేమతో పాటు రామరాజు ఫ్యామిలీ మొత్తాన్ని కొండగొర్రెల్ని చేసేశారు భాగ్యం శ్రీవల్లిలు. అదేంటో కాని భాగ్యం ఏది చెప్పినా కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం తలాడించేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో నగలు మొత్తాన్ని ఒక చెంబులో పెట్టుకునే సీన్ ఏదైతే ఉందో వామ్మో, అది మామూలుగా లేదు. ఇక ఈ నగలు మ్యాటర్స్ తుస్సి అయింది కాబట్టి రేపటి ఎపిసోడ్లో మరో తుస్సింగ్ ప్లాన్ వేస్తారు నర్మదా ప్రేమ. భాగ్యం ఇడ్లీగాడు ఉంటున్న బస్తీకి వెతుక్కుంటూ వెళతారు. ఆఖరికి వాళ్ల ఇంటిని పట్టేస్తారు. రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతారు. భాగ్యం ఇడ్లీగాడు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్న టైంలో నర్మదా ప్రేమ వెళ్లి వాళ్లని పట్టేసుకుంటారు. వాళ్ల ఇంట్లోకి వెళ్లి, బాగుంది బాబాయ్, మాకెవ్వరికీ కనిపించకుండా దాచిన మీ ఇల్లు చాలా బావుంది, ఇప్పుడే వెళ్లి మా మామయ్య గారిని కూడా తీసుకొస్తాం, మీ అంతు తెలుస్తాను అని అక్కడి నుంచి వెళ్లిపోతారు నర్మదా ప్రేమ. వెంటనే రామరాజు దగ్గరకెళ్లి మ్యాటర్ చెప్పేస్తున్నారు. ఆ వెనకే శ్రీవల్లి కూడా భయపడుతూ ఉంటుంది. అయితే వీళ్లు వెళ్లే వరకు అక్కడ జగత్కంత్రి భాగ్యం ఉంటుందా? రెండమ్మా రండి, నా రంగును బయట పెట్టేయండని చాపుకుని కూర్చుంటుందా ఏంటి? తిరిగి వీళ్లనే మడత పెట్టేయడం ఖాయం. వీళ్లే రామరాజుని తీసుకువెళ్లేలోపు ఆమె అక్కడ బస్తీ నుంచి జంపయ్యి బంగ్లాలోకి అడుగు పెట్టేయొచ్చు. ఆ అద్దెకిచ్చేవాడితోనే ఈ ఇల్లు వాళ్లదే అని చెప్పించి ఎప్పట్లాగే నర్మదా ప్రేమ రామరాజు అండ్ కో బ్యాచ్ ని కొండగొర్రెల్ని చెయ్యను వచ్చు. ఎందుకంటే ఇప్పట్లో శ్రీవల్లి భాగ్యం బాగోతాలైతే బయటపడడం, అందులోనూ ప్రేమ నర్మదా బయట పెట్టడం అసాధ్యం సుమి. ఒక్కటి మాత్రం నిజం, వాళ్ల బాగోతాలను బయట పెడతామని బయలుదేరిన ఈ అక్కా చెల్లెళ్లు బొక్కబోర్లా పడడం అయితే కామన్.